శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు Devahuthi కి ఉపదేశం చేశాడు, తత్వాన్ని చక్కగా వివరించాడు అని మైత్రేయుడు విదురునికి చెప్పాడండి. ఆ వృత్తాంతాన్నంతా చెప్పి ఇంకా మైత్రేయుడు అంటూ ఉన్నాడు, Kapiludu ఉపదేశించి వెడలిపోయెను. తల్లికి కావలసిన తత్వాన్ని ఉపదేశించి కపిల భగవానుడు వెడలిపోయాడు. అతని యోగ మార్గమున జ్ఞానము పొందిన Devahoothi కపిలుని ఎడబాటు సహింపలేకపోయెను. పాపం సహింపలేకపోయిందండి, కుమారుడు కదండి, తల్లి హృదయం కదా, అతని ఎడబాటు సహింపలేకపోయింది. ఇట్టి పుత్రుని ప్రసాదించిన కర్దముని స్మరించెను. భర్తని స్మరించింది. ఎందుకు? కుమారుణ్ణిచ్చింది ఆయనేగా కనుక ఇట్టి పుత్రుని ప్రసాదించిన కర్దముణ్ణి స్మరించెను. కానీ మనస్సు నిలువలేదు. దూడ కనుపింపని గోవు వలె తల్లడిల్లుచు కపిలుని తలచు కొనుచుండెను. దూడ కనిపించినప్పుడు ఆవు ఏ రకంగా అయితే తల్లడిల్లుతుందో కపిలుణ్ణి తలుచుకొని పాపం తల్లడిల్లుతూ ఉందటండి. ఆ స్మరణలో తన భర్త సాధించి పెట్టిన ప్రదేశములను పరిత్యజించెను. మనం మొదట్లో చెప్పుకున్నాం, కర్దముడు అన్ని రకాల భోగాలను కూడా ఆవిడకి అందిస్తాడు. అన్ని రకాల భోగాల్ని కూడా అనుభవిస్తుంది. 9 మంది పుత్రికలు కలుగుతారు. అవన్నీ మనం చెప్పుకున్నాం. అయితే ఆమె భర్త సాధించి పెట్టిన ప్రదేశములను పరిత్యజించెను. ఆయన అనేక రకాల పెద్ద పెద్ద బిల్డింగులు, కార్లు మనం అనుకుంటాం కదండి, విలాసాలు ఏవో మనం ఇప్పటి కాలంకి అనుకుంటామే, అప్పటి కాలంకి కావలసిన అన్ని విలాసాలు ఆయన అందించాడు, ఏర్పాటు చేశాడు. అవన్నీ ఇప్పుడు పరిత్యజించిందట ఈవిట. పరిమళ పుష్పములతో పండిన తీయని ఫలములతో చిగుళ్లతో నిండిన వనములను, కాపునకు వచ్చిన మామిడి తోటలను, ఆ వృక్షములపై విహరించుచున్న చిలుకల ఆలాపములను కలిగిన కర్దముని ఉద్యానవనములను, తపోవనమును, పద్మములతో కూడిన కొలనులను, వాని తీరములయందు పెంచబడిన పొదరిండ్లను పరిత్యజించెను. అన్నిటినీ పరిత్యజిస్తూ ఉన్నదండి ఈవిడ. అంటే చక్కగా వైరాగ్యము సిద్ధించింది. ఇవి అశాశ్వతము అనేటువంటిది తెలియవచ్చింది.
మరి చెప్పినవాడెవరు? సామాన్యుడా? సాక్షాత్ శ్రీ మహావిష్ణువు కపిల భగవానుడు. అదిగో ఆ తత్వాన్ని ఉపదేశించాడు. చక్కగా ఆ తత్వాన్ని విన్నదండి. కర్దముడు భార్య సుఖమునకై సాధించి పెట్టిన చక్కని భవనమున్నది. అందు స్ఫటికముల స్తంభములు, మరకతముల గోడలు, జాతి వజ్రముల గవాక్షములు, నీలమణుల మెట్లు, చంద్రకాంత శిలల వేదికలు, పగడాల మండిగములు, రత్నములు తాపిన బంగారు తలుపులు, విశాలమైన శాలలు కలిగి ఆ భవనము ఒప్పారుచున్నది. పాలనురుగుల వంటి ఏనుగు దంతముల కోళ్లతో చేయించిన మంచములున్నవి. తళుకుగల పట్టు పానుపులున్నవి. నట్టిండ్లలో బంగారు పీటలున్నవి. Devahoothi ఇన్నిటితో కూడిన సౌధమును పరిత్యజించెను. ఇన్నిటితో కూడిన సౌధాన్ని ఆవిడ పరిత్యజించిందండి. ఆవరణలో దొరవులున్నవి. అందు విచ్చిన కలువల తామర పువ్వుల వాసనలతో మందమారుతుడు విహరించుచుండును. తమ్మిపూలలోని తేనె త్రాగి మదించిన తుమ్మెదల ఝంకారములు వినిపించుచున్నవి. ఒకనాడు ఇంద్రలోకమునందలి సుందరీ జనము అచ్చటకు దిగివచ్చి ఆమెకు పరిచర్యలు చేసిరి. ఇట్టి సమస్త వైభవములను సన్యసించి Devahoothi తన వంపులు తిరిగిన ముంగురులను జడలు కట్టించుకొని సరస్వతీ నది యందును బిందుసరమునందును మూడు వేళలా స్నానము చేసి ఉగ్ర తపస్సులు చేయుచుండెను. Dehamu శుష్కించెను. కుమారుని ప్రసన్న వదనముపై దిగులు చెందినదై కపిలనామముచే నారాయణ ధ్యానము చేయుచు భక్తి ఏరులై ప్రవహింపగా వైరాగ్యము కలిగెను. అదిగో ఆవిడికి వైరాగ్యం సిద్ధించిందండి. భక్తి ఏరులై ప్రవహింపగా వైరాగ్యము సిద్ధించెను అంటున్నారు. అనుష్ఠానమున మనస్సు నిర్మలమై బ్రహ్మజ్ఞానము సిద్ధించెను. మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఎంతగా విని ఉపదేశమందినను జీవిత సన్నివేశములను సన్యసించి అభ్యసించిననే కాని బ్రహ్మ విద్య అబ్బదు అనియు జ్ఞాన వైరాగ్యములు లభ్యము కావనియు దీని వలన నిరూపింపబడినది. ఆవిడ అన్ని భోగాలను పరిత్యజించింది కదండి. భర్త ఇచ్చిన అనేక సంపదలున్నాయి, వాటిని అన్నింటినీ పరిత్యజించిందని ముందు చెప్తున్నారు. ఆ తర్వాత ఏం చెప్పారు? భక్తి ఏరులై ప్రవహింపగా వైరాగ్యము కలిగెను అని చెప్తున్నారు. మాస్టర్ ఏమంటున్నారంటే దీని నుంచి మనం ఏమి తెలుసుకోవాలి అంటే కనుక, ఎంతగా ఉపదేశమందినను అంటే కపిల భగవానుడు ఆమెకు ఉపదేశం ఇచ్చాడు.
ఆమెకు అన్ని రకాల తత్వాలు చెప్పాడండి, అన్నీ విన్నది. అయినా సరే జీవిత సన్నివేశములను సన్యసించి అభ్యసించిననే కానీ, జీవిత సన్నివేశములు రాగము, ద్వేషము, మమకారము, అహంకారము, ఏదో వీడంటే ఇష్టము, వీడంటే ఇష్టం లేదు, నా ఇల్లు నా పొలము, ఇవన్నీ జీవిత సన్నివేశాలు. ఈ జీవిత సన్నివేశములను సన్యసించి అభ్యసించిననే కానీ బ్రహ్మ విద్య అబ్బదు అనియు జ్ఞాన వైరాగ్యములు లభ్యము కావనియు దీని వలన నిరూపింపబడినది. అన్నీ ఆవిడ విన్నది, ఆ తర్వాత అన్నింటినీ సన్యసించింది, ఆ తర్వాత భక్తి వైరాగ్యాలు సిద్ధించినాయి. ఆత్మలకు నాయకుడు, అన్ని దిక్కుల ముఖములు కలవాడు, మాయాంధకారమును పోగొట్టువాడు అగు పరబ్రహ్మమునందు నిష్ఠ కుదిరెను. తత్వజ్ఞానము ప్రకాశించెను. జీవత్వము తొలగిపోయి నిర్మల పరబ్రహ్మ సమాధి సిద్ధించెను. పునరావృత్తి లేని స్థితి కలిగినది. కలలో కనిపించిన వస్తువులను మెలకువ చెంది చూడలేని మనుజుని వలె Devahoothi తన అస్తిత్వమును మరచెను. కలలో వస్తువులు కనిపించినాయి, మెలకువంగానే వస్తువులు ఉంటాయా? ఉండవు. ఆ రకంగా అట్లా మెలకువైన తర్వాత చూడలేని మనుషుడు ఉంటాడే, కలలో కనిపించినవి మెలకువకు వచ్చినప్పుడు చూడలేని మనుషుడు ఎలా అయితే ఉంటాడో అతనిలాగా Devahoothi తన అస్తిత్వమును మరచెను. పొగలేని అగ్ని వలె వెలగెను. యోగశక్తి చేత Dehamu నుండి ఆకాశములోనికి ఎగిరి దయామయుడైన వాసుదేవుని పదములయందు హృదయమును నిలిపెను. అంటే ఆవిడ శరీరాన్ని వదిలేసిందండి. యోగశక్తి చేత Dehamu నుండి ఆకాశములోనికి ఎగిరి దయామయుడు కరుణామయుడైనటువంటి అదిగో వాసుదేవుడు స్వామి, ఆ స్వామి భగవంతుడు ఆయన పదములయందు హృదయము నిలిపెను. ఆయన పదములయందు హృదయాన్ని నిలిపిందండి. Kapiludu చెప్పిన మార్గమున Devahoothi Narayanuని యందు కలిసెను. ఆమె Mukthi పొందిన పుణ్యభూమికి సిద్ధపదమని పేరు కలిగెను. తల్లి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరిన Kapiludu సమస్త దేవ గంధర్వ సిద్ధ చారణ మునివరులచే స్తుతింపబడుచు సముద్రునిచే పూజలంది గౌరవింపబడి నివాస గృహము పొందెను. సాంఖ్యాచార్యులచే స్తుతింపబడిన యోగము అవలంబించి లోకత్రయ శాంతి కొరకు తండ్రి ఆశ్రమము విడచి ఉత్తర దిక్కుగా నడిచిపోయెను.
ఈ వృత్తాంతము చెప్పి మైత్రేయుడు విదురునితో ఇట్లనెను. ఈ వృత్తాంతము చాలా ఇంపార్టెంట్ అని మాస్టర్ చెప్పారండి. సమస్త వేదసారం కూడా ఇందులో ఉన్నది అని కూడా అన్నారు మాస్టారు. వేదము చక్కగా మనకి అంది వచ్చేటట్లుగా, మనకు అర్థమయ్యేటట్లుగా ఇందులో వివరించారండి మాస్టారు. అందువల్ల ఈ వృత్తాంతము కపిల Devahoothi సంవాదము అంటున్నాం మనం. ఈ వృత్తాంతాన్ని మైత్రేయుడు విదురుడితో చెప్పాడు. ఇంకా ఇట్లా అంటూ ఉన్నాడు. ఈ కపిల Devahoothi సంవాదము మిక్కిలి పవిత్రము. ఇతని యోగ మార్గమును భక్తితో అధ్యయనము చేసిన వారు పుణ్యాత్ములై Narayanuni పాదపద్మములను పొందుదురు. ఫలశ్రుతి చెప్తూ ఉన్నాడండి. అయ్యా, ఈ వృత్తాంతాన్ని భక్తితో అధ్యయనం చేసిన వాళ్ళు పుణ్యాత్ములై Narayanuni పాదపద్మములను పొందుదురు. ఇది ఈ వృత్తాంతము మిక్కిలి పవిత్రమైనటువంటిది. ఇట్లు మైత్రేయుడు కీర్తించనని పరీక్షిత్తునకు శుకయోగి చెప్పెను. సూతుడు శౌనకాదులకు ఈ కథ చెప్పగా వారు సంతుష్ట హృదయులై ఇట్లనిరి: మహర్షి, నీ నోట భగవత్కథామృతమును ఎంత గ్రోలినను మా మనస్సులకు తృప్తి లేదు. ఇంకను తరువాత వృత్తాంతము తెలుపుము అని కోరిరి. శౌనకాది మహామునులు సూతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు. నాయన, ఎంత చక్కగా చెప్తున్నావయ్యా భగవత్కథలు, ఎంత వింటున్నా కూడా మా మనస్సుకు తృప్తి ఉండట్లేదయ్యా, ఇంకా ఇంకా వినాలి, ఇంకా ఇంకా వినాలి అని ఉంది భగవత్కథలు. ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి, మాకు తర్వాతి వృత్తాంతం చెప్పు స్వామి అని శౌనకాది మహామునులు సూతుణ్ణి కోరుతూ ఉన్నారు. పోతన గారు చక్కగా భగవత్ ప్రార్థన చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే ఈ కపిల Devahoothi సంవాదము పూర్తి చేస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. సీతాదేవి మనస్సును నిర్మల పద్మమునకు తుమ్మెది వంటివాడా, మంచిగంధము, శరత్చంద్రుడు, మల్లెపువ్వు, శంకరుడు, తారకలు, రాజహంసలు, కర్పూరము, వెన్నెలవలే ప్రశస్తి నందిన విశాలమైన కీర్తి కలవాడా, చిరునవ్వు చిందుతున్న పద్మలోచనములు కలవాడా, నుదుట సంహారాస్త్రమున్న వాని విల్లు విరచినవాడా, వంశమునకు భూషణమైన శ్రీరామ, పరమ పవిత్రమూర్తి, లోకములను కల్పించినవాడా, బంధుగణములను రక్షించి సముద్రమును శోషింపజేసి దుష్టులను చీల్చి భూమిని ధర్మశీలమున పరిపాలించినవాడా, రాక్షస సంహారము నీకొక క్రీడ, సత్యభాషణము దయామయత్వము నీకు భూషణములు, నీ నామమహిమచే పాపములను దాటింతువు.
దేవగణములకు దిక్కైన వాడా, అనంతముగా పుణ్యములు ప్రకాశింపజేసినవాడా, నిర్మల గుణగణములు మూర్తీభవించినవాడా, భక్తలోకమును పాలించు ఘోర రాక్షసులను కొట్టి భూమికి హితము చేసితివి. సంసారమును చీకటికి సూర్యుడవు, కోటి సూర్యుల వెలుగు కలవాడవు. సంసారమనేటువంటి చీకటికి ఇదిగో స్వామి సూర్యుడండి భగవంతుడు. ఈ రకంగా శ్రీరామచంద్రమూర్తిని కీర్తన చేస్తూ ఉన్నారండి పోతన మహానుభావులు. దీనితో కపిల Devahoothi సంవాదము అనేటువంటి అంశము పూర్తి అయిందండి మనకి. మనము తృతీయ స్కందంలో ఉన్నామండి. ఈ తృతీయ స్కందము 4 భాగాలు అని చెప్పుకున్నాం మనం. మాస్టారు ఇచ్చినటువంటి 16 వాల్యూమ్స్లో ఈ తృతీయ స్కందాన్ని బాగా విస్తారంగా వివరించారండి. 4 వాల్యూమ్స్లో వివరించారు. ఎందుకంటే ఇది వేద సమానమైనటువంటిది అని మాస్టర్ చెప్పారండి ముందే. అందుకని 4, 5, 6, 7, 4వ వాల్యూమ్, 5వ వాల్యూమ్, 6వ వాల్యూమ్, 7వ వాల్యూమ్, ఈ నాలుగింటిలో ఈ తృతీయ స్కందం విస్తరించి ఉన్నది. ఈరోజు ఈ 4వ వాల్యూమ్ అంటే తృతీయ స్కందంలో 4వ వాల్యూమ్ మనం పూర్తి చేసుకున్నామండి. టోటల్గా మనము 7 వాల్యూమ్స్ పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున మనము చతుర్థ స్కందంలోనికి ప్రవేశిస్తాము. అట్లాగే 8వ వాల్యూంలోనికి ప్రవేశిస్తాం. 8వ వాల్యూమ్ చతుర్థ స్కందము. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.